నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నాయా? ప్రజాప్రతినిధులు అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం కోల్పోయిన తర్వాత కానీ వాళ్ళు వాడుతున్నటువంటి భాష, అందులోనూ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వాడుతున్నటువంటి భాష ఎందుకు అంత వివాదాస్పదంగా మారుతా ఉంది? ప్రజాప్రతినిధులుగా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా నడుచుకోవాలి అనేటువంటి సూత్రాన్ని కూడా విస్మరించి ఇంత నిర్లజ్జగా మాట్లాడడం వెనక వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం ఏమిటి? ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యన బాధ్యతగా వ్యవహరించాలి అన్నటువంటి విచక్షణని ఎందుకు కోల్పోతా ఉన్నారు? మరి కోల్పోయి వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు వాడినటువంటి భాష కావచ్చు, లేదంటే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు గడిచిన ఐదేళ్లు వ్యవహరించినటువంటి తీరుకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏ రకంగా చీత్కరించుకున్నారు అనేటువంటి దాన్ని కూడా చాలా సుస్పష్టం చేస్తున్నప్పటికీ ఇప్పటికీ మారనట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఈ భాషకి సంబంధించి ఒక మూడు వీడియో క్లిప్పులు మీకు చూపిస్తాను. ఆ వీడియో క్లిప్పులు చూసిన తర్వాత అసలు రాజకీయాలు దిగజారిపోతున్నాయని వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, లేదంటే వీళ్ళు వాడుతున్నటువంటి భాష పైన మీ స్పందన ఏమిటి, మీ విశ్లేషణ కూడా ఒకసారి విందాం. ముందుగా వాళ్ళు వాడినటువంటి భాషని చూద్దాం. Perni Nani గారు మాజీ మంత్రి,
అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికీ నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, Perni Nani అరెస్ట్ చేస్తాను, Perni Nani అరెస్ట్ చేస్తాను. నేను రోడ్ల వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని Perni Nani అరెస్ట్ చేస్తున్నావు. ఏడు బొంగులు నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా కూడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
ఇది మంత్రి కొల్లు రవీంద్రని ఉద్దేశించి Perni Nani గారు నిన్న వల్లభనేని వంశీని ములాఖాత్లో కలిసిన తర్వాత బయటకు వచ్చి పక్కన వల్లభనేని వంశీ సతీమణి పంకజశ్రీ గారు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎదురుగా రోమాలు కూడా పీకలేవు అని చెప్పేసి అని మాట్లాడుతున్నటువంటి వైనం. ఈయనది ఇలా ఉంటే Kodali nani గారు
భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి?
అంటే గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నాం మనం. ఏముంది ఇవన్నీ మామూలుగా.
ఇదే కాకుండా దీంతో పాటుగా మీ మీద కేసులు పెడతారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతోంది. మీరు అంటే Kodali nani, Perni Nani, జోగి రమేష్ ఇలాంటి వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు అన్న ప్రచారం జరుగుతుంది. అంటే వాడి కాదు ముప్పై పెట్టుకోమను అని చెప్పేసి అని ఆ మాట్లాడినటువంటి తీరు కావచ్చు, లేదా గతంలో ఈయన చేసినటువంటి ఆ వాడినటువంటి భాష, వీళ్ళు పార్టీ నాయకులు ఇలా ఉంటే పార్టీ అధినేత మరి జగన్మోహన్ రెడ్డి గారు
ఊరికే చూస్తూ ఊరుకో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను. మరో ముప్పై సంవత్సరాలు ఏలుతామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను.
కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు. వెంట్రుకలు పీకటం, రోమాలు పీకటం, ఏం పీకుతారు ముప్పై కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెడితే ఏమవుద్ది, ఈ రకమైనటువంటి భాష అసలు రాజకీయాలు దిగజారిపోతున్నాయి అనేటువంటి దాన్ని ప్రతిబింబిస్తూ ఉంటే వీళ్ళు మా ఈ రకంగా మాట్లాడడానికి, అంటే అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడారంటే వేరు, కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు కూడా ఈ రకమైనటువంటి భాషతోటి ఇలాగ మాట్లాడుతున్నారంటే వీళ్ళ ధైర్యం ఏమిటి అని చెప్పి భావించవచ్చు సార్. మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ రాజకీయాలు దిగజారిపోతున్నాయి అనటం కరెక్ట్ కాదు. రాజకీయాలు దిగజారిపోవట్ల, వీళ్ళు దిగజారిన రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నాడు. ముందర మాట్లాడిన Perni Nani ఏం మాట్లాడాడు? నా రోమం కూడా పీకలే, అది వెంట్రుకే, రోమం అంటే కూడా వెంట్రుకే. మధ్యలో మీరు వినిపించిన Kodali nani ఏం పీకేశారో చెప్పాడు. ఈయనేమో నా వెంట్రుక పీకలేరు అన్నాడు. ఆయన కూడా అదే మా పదం మార్చి నా వెంట్రుక పీకలేకపోయాడు కొల్లు రవీంద్ర అని అన్నాడు. ఏం పీకారో Kodali nani చెప్పాడు. ఏం పీకారు? వీళ్ళ ఉద్యోగాలు పీకారు. వీళ్ళ ఉద్యోగాలు పీకిన తర్వాత కూడా ఇంకా ఇటువంటి భాష మాట్లాడటం అనేది అది అత్యంత జుగుప్సాకరంగా ఉన్నది. వీళ్ళు అధికారంలో ఉన్నంత కాలం కూడా లకారాలతోటే మాట్లాడారు. అసలు మహిళలంటే ఏమాత్రం గౌరవం లేకుండా మాట్లాడారు. ఇందాక కూడా మీరు చూపించిన క్లిప్లో ఆ కార్నర్లో కూర్చొని ఉంది ఈ వల్లభనేని, నిలబడి ఉంది వల్లభనేని వంశీ భార్య. వల్లభనేని వంశీ భార్య పక్కన ఉండగానే, అంటే ఒక ఆడ మనిషి పక్కన ఉండంగానే నువ్వు నాది అది పీకలేవు ఇది పీకలేవు అని మాట్లాడటం అంటే అతను ఎంత కుసంస్కారో మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటి అంటే, యథా రాజా తథా ప్రజ అని ఒక నానుడి ఉన్నట్టే జగన్మోహన్ రెడ్డి ఏం పీకలేరు ఏం పీకలేరు ఏం పీకలేరు అంటే కింద నాయకులందరూ కూడా ఏం పీకలేరు ఏం పీకలేరు అని అంటున్నారు. ముందర ఇతనికి తెలియదు ఏం పీకారో. ప్రజలందరూ కలిసి ఇతనికి పదవి పీకారు. పదవి పీకిన తర్వాత కూడా నేను ముప్పై సంవత్సరాలు ఉంటానంటాడేంటి?
ముప్పై సంవత్సరాలు వెళ్తాం.
మళ్ళీ అదే వెళ్తానంటాడు. ఇప్పుడు పీకేశారు కదా. అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, నిన్ను ప్రజలు పీకుతారు అనేది నీకు పీకిన తర్వాత కూడా అర్థం కాకపోతే, ఏదన్నా పన్ను నొప్పి ఉంది అనుకోండి సతీష్ గారు, ఉంటే ఆ పన్నుని డాక్టర్ ఏం చేస్తాడంటే పీకుతాడు. నీకు పీకిన తర్వాత కూడా నీకు పన్ను ఉన్నదే అనుకుంటున్నావు అంటే ఇంక మరి నీకు నీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మెయిన్గా వీళ్ళందరూ ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు అని నేను అంటే నేను కొంచెం ఈ సైకాలజీ అవి స్టడీ చేస్తూ ఉంటాను సతీష్ గారు. నాకు అర్థమైంది ఏంటి అంటే వీళ్ళందరూ భయంతో వణికిపోతున్నారు, భయంతో చచ్చిపోతున్నారు. వాళ్ళు చేసిన పనులకి చట్ట ఎట్లా చట్టం ఎట్లా వెంటాడుతున్నది వీళ్ళని అనేది వీళ్ళకి బాగా తెలుసు. అందుకని ఆ భయంతో ఆ భయాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఆ మేము చాలా మేము పులివెందుల పులులమని, రాయలసీమ టైగర్లమని, మేము సింహం సింగిల్గా వస్తుందని రకరకాలుగా చెప్పిన చెప్తూ వీళ్ళు వీళ్ళ భయాన్ని దాచిపెట్టుకున్నారు ఎలక్షన్ల ముందర. ఎలక్షన్ల తర్వాత నువ్వు ఏ నువ్వు అతను Perni Nani అంటాడు, కొల్లు రవీంద్ర మంత్రిని పట్టుకొని నువ్వు ఆరు నెలల నుంచి మొరుగుతున్నావు అంటాడు. నువ్వు ఆరు నెలల నుంచి మొరుగుతున్నావు, నువ్వేం చేయలేకపోయావు అని చెప్తూ ఉన్నాడు. నీకు వాస్తవంగా ఈ జగన్మోహన్ రెడ్డి టైపు మనిషి గనక చంద్రబాబు నాయుడు అయ్యుంటే ఈ పాటికి వీళ్ళందరూ జైల్లో ఉండేవాళ్ళు. జైల్లో వీళ్ళ మీద ఒక్కొక్కడి మీద కనీసం వంద కేసులు తక్కువ లేవు. అంటే పెడితే పెట్టడం మొదలు పెడితే వంద కేసులు తక్కువ లేవు. అటువంటి నేర చరిత్ర కలిగిన వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇంతెందుకు ఆయన నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి చెప్పిన Perni Nani Perni Nani కొడుకు అటెంప్ట్ మర్డర్ కేసులో ఉన్నాడు. ఇవాళ కాదు రేపు అరెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. Kodali nani Kodali nani మీద ఆల్రెడీ విశాఖపట్నంలో కేసు రిజిస్టర్ అయి ఉన్నది, మొత్తం దుర్భాషలు ఆడినందుకు ఆ నోటి దూల వల్ల. ఇట్లా రకరకాలుగా ఇదే కాకుండా కబ్జా కేసులు, గుడివాడలో అసలు గుడివాడలో క్యాసినోలు నిర్వహించి ఇటువంటి పేకాట శిబిరాలు నిర్వహించి ఇటువంటి పనులు చేసిన ఈ Kodali nani ఇప్పటికీ కూడా ఏమి లేకుండా ఒక జర్నలిస్టుని బెదిరిస్తూ ఉన్నాడు. ఒక జర్నలిస్టుని ఏమంటున్నాడు అంటే, నీకు ఉద్యోగం పీకేసిన తర్వాత కూడా ఇట్లాగే మైకు పెట్టుకొని తిరుగుతావా అంటున్నాడు. ఓరి మూర్ఖుడా, జర్నలిస్టు జర్నలిస్టే. ఈ పేపర్లో తీసేస్తే, ఈ ఛానల్లో తీసేస్తే ఇంకొక ఛానల్లోకి వెళ్తాడు, ఇంకొక పేపర్లోకి వెళ్తాడు. ఎవడు ఉద్యోగం ఇవ్వకపోతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాడు. జర్నలిస్టు ఒకసారి జర్నలిజంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టు చచ్చిందాకా జర్నలిస్టుగానే ఉంటాడు.
నీకున్నది నీ మంత్రి పదవి, తుమ్మితే ఊడిపోయే మంత్రి పదవి. నువ్వు నీ జీవితానికి నువ్వు రెండు సంవత్సరాల మూడు నెలల్లో నాలుగు నెలల్లో మంత్రిగా చేసావు. అంతకు మించి నీ జీవితంలో నువ్వు చెప్పుకోదగింది ఏమీ లేదు. నువ్వు వచ్చి జర్నలిస్ట్ మీద నువ్వు మై అదేమ్మా మైక్ పీకే, నువ్వు నీ ఉద్యోగం పీకినా నువ్వు మైక్ పట్టుకు తిరుగుతావు అంటే బరాబరు తిరుగుతుంది అమ్మాయి. ఆ లేడీ రిపోర్టరు లేడీ రిపోర్టర్ తోటి ఎట్లా మాట్లాడాలో కూడా తెలియని నువ్వు అసలు నీ నీ సంస్కారం, నీకు అసలు సంస్కారం లేదు, అది అందరికీ తెలుసు. ఇక్కడ ఒక లేడీ జర్నలిస్టు తోటి ఎట్లా మాట్లాడాలనేది కూడా తెలియదు. అదే మీరు చూపించిన క్లిప్ కాకుండా ఆ తర్వాత సాక్షి రిపోర్టర్ అడుగుతాడు. సాక్షి రిపోర్టరు అడిగితే అతను అడిగిన ప్రశ్నలన్నిటికీ భయపడుతూ భయపడుతూ ప్యాంటు తడుపుకుంటూ సమాధానాలు చెప్పాడు. ఎందుకు? అతను వెళ్ళి భారతీరెడ్డికి చెబితే ఇతనికి నెక్స్ట్ ఎన్నికల్లో టికెట్ కూడా రాదు. అందుకని సాక్షి రిపోర్టర్ అంటే నీకు భయమా? ఆ పాప లేడీ జర్నలిస్టు నీకు క్వశ్చన్ అడిగితే ఎటకారమా? ఇదే అంటే నీకు ఇటువంటి సంస్కారహీనమైన మనుషులందరూ ఒక చోట చేరితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటారు. ఇక్కడ మనం ఇంత తీక్షణంగా తీవ్రంగా మనం ఎందుకు విమర్శ చేయాల్సి వస్తున్నది అంటే, జగన్మోహన్ రెడ్డి చెబుతున్న ప్రతి మాట కూడా ఒక రివెంజ్. నేను రివెంజ్ తీసుకుంటా, నేను రివెంజ్ తీసుకుంటా, నేను రివెంజ్. ఇదేమన్నా మోసగాళ్ళకు మోసగాడి సినిమానా? పగత పగ సాధిస్తా సినిమా అని వచ్చింది, ఒక సినిమా వచ్చింది, నటశేఖర కృష్ణ నటించింది. ఏమన్నా పగ సాధిస్తా పగ సాధిస్తా సినిమానా? నువ్వు మాట్లాడి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తివి, నిన్ను పీకి అవతల పడేసిన తర్వాత నేను ముప్పై సంవత్సరాలు ఉంటా అంటే ఎక్కడ ఏముంటావు, ఎక్కడ ఉంటావు ముప్పై సంవత్సరాలు? నీకు ఏం మాట్లాడాలో తెలియదు, ఏమి ఏమి నీ నీ ఎక్స్ప్రెషన్ ఏంటో తెలియదు. నువ్వు అధికారంలో ఉన్నంతకాలం నీ గడ్డానికి నల్ల రంగు వేసుకొని తిరిగావు, అధికారం పోగానే తెల్ల రంగు వేసుకొని తిరుగుతున్నావు. ఇంతకు మించి నీలో వచ్చిన మార్పు ఏమీ లేదు నీకు. ఇప్పటికైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు చూసి నేర్చుకో. మీరందరూ కూడా నేర్చుకోండి భాష ఎట్లా ఉండాలి. ఎవడన్నా ఏ మంత్రి అయినా అంత నీచమైన భాష మాట్లాడుతున్నారా? అసలు నీచమైన భాష మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఊరుకుంటాడా? ఇక్కడ ఒక చిన్న పాపను తీసుకొచ్చి డ్రామాలు ఆడించటం, ఒక ఆ పాప తండ్రిని తీసుకొచ్చి మళ్ళీ లేదు లేదు మాకు తెలియదు అని చెప్పించటం, ఏంటి డ్రామాలు? ఓ డ్రామా కంపెనీ నడుపుతున్నట్టుగా పార్టీని నడుపుతున్నారు. అసలు ఇంకొకటి ఏంటంటే ఈయన అంటాడు మన నా పార్టీ ఉంటుంది, నా పార్టీ ఉంటుంది అంటాడు. నీ పార్టీ ఉంటుందో ఉండదో నీకే డౌట్గా ఉందా? అందరూ రాజకీయ నాయకుల నాయకులు నీ పార్టీలో ఉన్న నాయకులందరూ వెళ్ళిపోతూ ఉంటే బహుశా నీకే డౌట్గా ఉంటున్నది నీ పార్టీ ఉండదు అని. నీ పార్టీ ఉండదు అంటానికి లక్ష కారణాలు చూపిస్తా, నీ పార్టీ ఉంటుంది అంటానికి నువ్వు ఒక్క కారణం చూపించు అని ఈ రోజున ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. వీళ్ళు ఇప్పటికీ కూడా ఏమీ ఏమీ మారలేదు, వీళ్ళలో పరివర్తన రాలేదు. ప్రజలు ఎందుకు తిరస్కరించారో వీళ్ళు ఆత్మ పరిశీలన కూడా చేసుకోలేకపోతున్నారు. ఇటువంటి దురదృష్టకరమైన పార్టీ ప్రపంచంలో ఇంకొకటి ఉండదు.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, కేవలం బూతులు మాట్లాడడం లేదంటే సంస్కారహీనంగా మాట్లాడడమే క్వాలిఫికేషన్స్గా తయారైనటువంటి ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి వ్యక్తుల్ని పెట్టుకుని ఒక ఫ్యాక్టరీగా నడుపుతున్నటువంటి పార్టీ ఆ పార్టీ. మరి ఆ పార్టీలో ఉంటూ అధికారం కోల్పోయి, అంటే అధికారం కోల్పోవడం అంటే ప్రజల తిరస్కారాన్ని, వాళ్ళ చీత్కారాన్ని కూడా చవి చూసిన తర్వాత ఇప్పటికీ మారకుండగా ఏదైతే సంస్కారహీనంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నటువంటి వీరందరూ కూడా ప్రజాస్వామ్యంలో, ప్రజాక్షేత్రంలో ఉండేటువంటి అర్హతను కూడా కోల్పోతూ ఉన్నారు. అయితే కేవలం అధికారం కోల్పోయాక తాము చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శాపాలుగా మారి ఎక్కడ వెంటాడతాయో అనేటువంటి భయం వాళ్ళని వెంటాడుతూ ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రకంగా మేకపోతు గాంభీర్యంలా అనుకుంటూ ఈ రకమైనటువంటి భాషనైతే గనక వాడుతూ ఉన్నారు. వీళ్ళు ఇప్పటికైనా మార్పు అనేది రాకపోతే వీళ్ళలో ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరింత ఘోరమైనటువంటి పరిస్థితులు ప్రజాక్షేత్రంలో చవిచూడక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.